TPCC campaign committee chairman మాజీ ఎంపీ మధు యాష్కి గౌడ్ ఇంటికి వెళ్లారు టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్. పీసీసీ అధ్యక్షుడిగా నియమితులైన నేపథ్యంలో బంజారాహిల్స్లోని మధు యాష్కి గౌడ్ ఇంటికి వెళ్లి మహేష్ కుమార్ గౌడ్ మర్యాదపూర్వకంగా కలిశారు. మహేష్ కుమార్ గౌడ్కు మధు యాష్కి స్వీట్లు తినిపించి శాల్వాతో సన్మానించారు. ఈ సందర్భంగా తాజా రాజకీయ పరిణామాల గురించి వారు చర్చించినట్టు సమాచారం. రైతు రుణమాఫీ విషయంలో సర్కార్ చెబుతున్నవన్నీ కాకి లెక్కలేనని బీజేపీ శాసనసభ పక్ష నేత ఏలేటి మహేశ్వరరెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా చందుపట్లలో జరిగిన రైతు దీక్షలో పాల్గొని సంఘీభావం తెలిపారు. చందుపట్ల సొసైటీలో 7,000 మంది రైతులు సభ్యులుగా ఉంటే కేవలం 3,000 మందికి మాత్రమే రుణమాఫీ జరిగిందని తెలిపారు. అందరికీ రుణమాఫీ జరిగే వరకు బీజేపీ రైతుల పక్షాన నిలబడి పోరాటం చేస్తుందని చెప్పారు. చందుపట్ల కోఆపరేటివ్ సొసైటీలో జరిగిన అవినీతి అక్రమాలపై విజిలెన్స్ ఎంక్వైరీ చేయాలని కోరుతామని తెలిపారు.
ఒకే పిఎస్సిఎస్లో 2900 పైచులకు మంది రైతన్నలకు రుణమాఫీ జరగలేదంటే ఎంతటి అరాచకమైనటువంటి ఈ ప్రోగ్రామ్ని వీళ్ళు టేకప్ చేసిండ్రు, ఎంత అరాచకమైనటువంటి విధంగా ఈ రుణమాఫీని జరిపారనేది చాలా స్పష్టమవుతున్నది. నేను ఒకటే అడుగుతా ఉన్నాను, Telangana రాష్ట్ర వ్యాప్తంగా రుణమాఫీ జరగడానికి 40,000 కోట్ల రూపాయలు అవసరం పడతాయని చెప్పి రేవంత్ రెడ్డి గారు స్వయాన చెప్పి బడ్జెట్లో అదే మంత్రిమండలిలో 31,000 కోట్లు సరిపోతాయని చెప్పేసి వారే చెప్పి మంత్రిమండలి అప్రూవల్ తీసుకొని బడ్జెట్లో కేవలం 26,000 కోట్ల రూపాయలే వారు బడ్జెట్ అలొకేషన్ చేసి ఈరోజు కేవలం 17,933 కోట్లు మాత్రమే ఖర్చు చేశానని చెప్తా ఉన్నారు. అది కూడా ఇప్పటి వరకు ఎక్కడ శ్వేతపత్రం రిలీజ్ చేయలేదు, ఎక్కడ పబ్లిక్ డొమైన్లో పెట్టలేదు. మరి వారు చెప్పిన కాకి లెక్కలు 17,933 కోట్లని. నేను ఒకటే అడుగుతా ఉన్నాను ముఖ్యమంత్రి గారిని నేరుగా, 40,000 కోట్లకి వెళ్ళి 17,000 కోట్లకి ఎందుకు తగ్గింది? ఏ రైతన్నలు మీరు మరి ఎందుకు వీళ్ళందరినీ కూడా మరి దాని రుణమాఫీలకు వెళ్ళి మరి డిలీట్ చేశారో చెప్పాల్సిన అవసరం ఉన్నది. రెండవది, ఒకవైపు మీరు పూర్తిగా రుణమాఫీ జరిగిందని చెప్పి 15 ఆగస్టు సాక్షిగా మీరు చెప్పిన సందర్భంలో అదే రోజు మీ తుమ్మల నాగేశ్వరరావు గారు లేదు ఇంకా 13,000 కోట్ల రూపాయలు అవసరం పడుతుందని చెప్పిందంటే మీ మంత్రి గారు చెప్పింది అబద్ధమా, మీరు చెప్పింది అబద్ధమా? మరి ఎందుకు ఈ రకంగా ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నారు అని మేము అడుగుతా ఉన్నాం. అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి అంశం, ఈరోజు నిన్నటికి నిన్న తుమ్మల నాగేశ్వర గారు ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో ఇంకా మొత్తం 70,000 మంది.
తిరుమల లడ్డు విషయంపై సుప్రీంకోర్టు నేడు తీర్పు వెలువరించగా వైసీపీ అధ్యక్షుడు జగన్ ప్రెస్ మీట్ పెట్టి సీఎం చంద్రబాబుపై తీవ్రస్థాయిలో ధ్వజమెత్తిన సంగతి తెలిసిందే. ఈ నేపథ్యంలో మంత్రి పయ్యావుల కేశవ్ హైదరాబాద్లో జగన్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇచ్చారు. హైదరాబాద్లో పిటిషన్ వేసిన విషయం దాచిపెట్టి వైవి సుబ్బారెడ్డి తప్పు చేశారన్న విషయాన్ని సుప్రీంకోర్టు ఎత్తి చూపిందని అన్నారు.
ప్రజలు మీ గురించి ఏమనుకుంటున్నారు, ఇవన్నీ తెలుసుకోకుండా కేవలం మీరు చెప్పింది మాత్రమే నిజము, మీ పత్రిక చెప్పింది మాత్రమే నిజము, మీ పేపరు మీ టీవీలు చెప్పింది మాత్రమే నిజం అని చెప్పే ఒక భావాన్ని కల్పించేటువంటి ప్రయత్నం మీరెంత చేసినా కూడా నమ్మడానికి ప్రజలు ఇంకా సిద్ధంగా లేరు అనేటువంటిది ముందు స్పష్టం చేయదలుచుకున్నాం. అయితే జగన్మోహన్ రెడ్డి గారు చాలా ఒక్కటి మాత్రం చాలా కష్టపడి ఆయన తిరుమల తిరుపతి దేవస్థానం ప్రతిష్ట గురించి, లడ్డూ ప్రసాదం విశిష్టత గురించి, భక్తుల మనోభావాల గురించి, తిరుపతిలో జరుగుతున్నటువంటి కైంకర్యాల గురించి, పెరగాల్సినటువంటి పేరు ప్రతిష్టల గురించి ఆయన ఎంతో మదనపడి ఆవేదన చెందినట్టు మాట్లాడాడు. ఇంత మదనపడిన వ్యక్తి ఇంకో మాట కూడా చెప్పాడు, తిరుపతికి బ్రహ్మాండమైనటువంటి వ్యవస్థ ఉంది, రోబస్ట్ మెకానిజం ఉంది, దాన్ని మీరు ఉంచారా జగన్మోహన్ రెడ్డి గారు? పటిష్టమైనటువంటి యంత్రాంగాన్ని మీరు ఉంచారా? అది లేదు కదా. అది మీరు చెడగొట్టారనే కదా ఈరోజు వ్యవస్థలో ఇది ఒక ప్రత్యక్ష తార్కాణం కళ్ళ ముందు కనపడతా ఉంది. లేకపోతే ఈ కల్తీ నెయ్యి అనేటువంటిది పవిత్రమైనటువంటి తిరుపతి కొండ మార్గం ఎట్లా ఎక్కేది అసలు?
మల్కాజ్గిరి పరిధిలో కార్పొరేటర్ శ్రవణ్ సఫీల్గూడలో హెచ్ఎండిఏ అధికారులతో కలిసి పర్యటించారు. మినీ ట్యాంక్ బండ్పై స్ట్రీట్ లైట్ మరమ్మతులు పనులను చేయించారు. జీహెచ్ఎంసీ హెచ్ఎండిఏ అధికారులతో కలిసి మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ టెండర్ ద్వారా మల్కాజ్గిరి మినీ ట్యాంక్ బండ్పై లైట్స్, సివరేజ్ డైవర్షన్ పనులను, సుందరీకరణ పనులను పరిశీలించారు. ఈ కార్యక్రమంలో హెచ్ఎండిఏ డిఈ రామారావు, మహేష్, నవీన్, మధు, తపన్ తదితరులు పాల్గొన్నారు. అవినీతి అక్రమాలకు పాల్పడడమే కాకుండా లైంగిక వేధింపులకు పాల్పడుతున్న బాసర IIIT incharge VC వెంకటరమణను తక్షణమే తొలగించాలని ఉస్మానియా యూనివర్సిటీ జేఏసీ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేసింది. దీనిపై సోమాజిగూడ ప్రెస్ క్లబ్లో చైర్మన్ సర్దార్ వినోద్ కుమార్, పల్సర్ ఆంజనేయులు గౌడ్ మాట్లాడారు.
ముఖ్యంగా బాసర త్రిబుల్ ఐటీలో గత 2.5 ఏళ్లుగా ఈ ఇన్ఛార్జ్ వీసీ వెంకటరమణ గారు ఇక్కడ ఉన్నత విద్యామండలి వైస్ చైర్మన్ 2గా కొనసాగుతూ బాసర త్రిబుల్ IT incharge వీసీగా 2.5 ఏళ్ల కింద నియమితులైండు. ఆయన నియమితులైన నుంచి ఈరోజు దాదాపు 9 మంది విద్యార్థులు ఆత్మహత్యలకు పాల్పడమే కాకుండా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చే నిధులను ఆయన పక్కదారి పట్టిస్తూ చేయని పనులకు కూడా నకిలీ బిల్లు సృష్టించి ఈరోజు ఆయన ఆ బిల్లులను క్లెయిమ్ చేసుకుంటూ, అలాగే తనకు హక్కులు అడిగిన మహిళా ఉద్యోగులను వేధించి, తనకు లొంగని మహిళా ఉద్యోగులను వేధించి ఉద్యోగాలను తొలగించిన గనుడు ఈ వెంకటరమణ. తనకు నచ్చిన వాళ్లకు ఈరోజు అవుట్ సోర్సింగ్ లో జాయిన్ అయినా కూడా అసిస్టెంట్ ప్రొఫెసర్ కాంట్రాక్ట్ గా ఉద్యోగాలు కల్పించిన ఈ గనుడు వెంకటరమణ. ఆయన 10 ఏళ్లుగా ఈరోజు హెచ్సిలో పాఠాలు చెప్పకుండా కనీస సీనియర్ ప్రొఫెసర్ అర్హత లేకుండా కొనసాగుతూ ఇక్కడ వైస్ చైర్మన్ గా అక్రమాలకు పాల్పడతాడు. దానితో పాటు నాటి బీఆర్ఎస్ నేతల అండతో ఆనాడు ఇన్ఛార్జి వైస్ ఛాన్సలర్ గా ఆనాడు నియమితులైండు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వము ఇప్పటికైనా వెంకటరమణ భాగోతాన్ని ఈరోజు అవగాహన చేసుకొని ఆయనకు ఇన్ఛార్జి టు వైస్ చైర్మన్ గా కావచ్చు, బాసర త్రిపుల్ ఇన్ఛార్జి గా తక్షణమే ఆ జోడు పనులు తొలగించి ఆయన మీద సమగ్రంగా ఏసీబీ లేదా విజిలెన్స్ ఎంక్వైరీ వేసి రాష్ట్ర ప్రభుత్వం కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని ఏడల బాసర త్రిపుల్ IT parents తో కావచ్చు, విద్యా సంఘాలతో అన్నింటినీ కలుపుకొని ఈరోజు ఉన్నత విద్యను దిగ్బంధించడం కాకుండా భవిష్యత్తు విద్యార్థి పోరాటాన్ని ఈరోజు నిర్మిస్తామని చెప్పేసి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి హెచ్చరిస్తా ఉన్నాం.
పటాన్చెరు నియోజకవర్గం బొల్లారం మున్సిపల్ ప్రాంతంలో పోచమ్మ బస్తీకి చెందిన పూజాదేవి భర్త వదిలేయడంతో అనారోగ్యానికి గురైంది. గత నెల రోజులుగా ఆరోగ్యం బాగాలేక వాళ్లకు ఎవరూ లేకపోవడంతో కాలనీవాసులు కేజేఆర్ ఆనంద్ కృష్ణారెడ్డి దృష్టికి తీసుకువచ్చారు. రాష్ట్రంలో కొందరు పోలీసులు కాంగ్రెస్ భక్తులుగా మారి అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని మాజీ ఎమ్మెల్యే బాల్క సుమన్ ఆగ్రహం వ్యక్తం చేశారు. ఖమ్మంలో తమ నేతలపై, హైదరాబాద్లో కేటీఆర్పై కాంగ్రెస్ నేతలు పోలీసుల సమక్షంలో దాడులు చేశారన్నారు. కాంగ్రెస్ వాళ్ళు ఎలాంటి పోస్టులు పెట్టినా వారిపై కేసులు పెట్టడం లేదని మండిపడ్డారు.
పరామర్శించడానికి పెద్దలు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ అన్న ktr గారి నేతృత్వంలో బృందం బయలుదేరితే పోలీసుల సమక్షంలోనే మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు ktr గారి కాన్వాయ్ మీద, కారు మీద కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఎట్లా దాడి చేసారో ప్రపంచం చూసింది. అదే కాకుండా చాలా చోట్ల Telangana వ్యాప్తంగా మా కార్యకర్తల మీద, నాయకుల మీద అక్రమ కేసులు కానీ, వేధింపులు కానీ, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ నాయకులు పోలీసుల ప్రోత్సాహంతో చేస్తున్నటువంటి దాడులు కానీ, ఇవన్నీ కూడా Telangana ప్రజల కళ్ళ ముందర ఉన్నాయి. అంతేకాకుండా సోషల్ మీడియాలో Telangana ప్రభుత్వం చేస్తున్నటువంటి కొన్ని తప్పుడు నిర్ణయాలను సోషల్ మీడియా వేదికగా ప్రజల దృష్టికి తీసుకొస్తే అక్రమంగా కేసులు పెడుతున్నటువంటి తీరు. అదే కాంగ్రెస్ పార్టీ వాళ్ళకి సంబంధించి మాత్రం పోలీసులు వాళ్ళ మీద కేసులు ఉండయి, వాళ్ళ మీద బెదిరింపు చర్యలు ఉండయి, వాళ్ళకు సంబంధించి ఏ చట్టం లేదు, ఏ రూల్ ఆఫ్ లా లేదు. కానీ బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకు మాత్రం అన్నీ వర్తిస్తాయి అన్నట్టుగా చాలా అతిగా కొంతమంది పోలీసులు ప్రవర్తిస్తూ ఉన్నారు. దానికి ప్రధానమైనటువంటి సంఘటనలు మనందరి కళ్ళ ముందర ఉన్నాయి. ఇవాళ ఇంకో సంఘటన ఈ మీడియా ద్వారా telangana ప్రజల దృష్టికి నేను తీసుకొస్తా ఉన్నా. గతంలో నేను చెన్నూరు నుంచి ఎమ్మెల్యేగా బీఆర్ఎస్ పార్టీ తరఫున ప్రాతినిధ్యం వహించినటువంటి సందర్భంలో ఆనాడు కాంగ్రెస్ పార్టీ నుంచి, అంటే అంతకుముందు ఆయన భారతీయ జనతా పార్టీలో ఉండే, సడన్గా ఎన్నికల ముందే కాంగ్రెస్ పార్టీలోకి వచ్చినటువంటి వివేక్ గారు ఆనాడు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నా మీద పోటీ చేయడం జరిగింది. ప్రస్తుతానికి కూడా ఆయన ఇప్పుడు కూడా కాంగ్రెస్ పార్టీలోనే ఉన్నాడు. ఇప్పటికైతే కాంగ్రెస్ పార్టీలోనే వివేక్ గారు ఉన్నారు. అయితే ఆ రోజు ఒక
హైడ్రా పేరుతో 3 నెలల నుండి హైదరాబాద్ ప్రజలను భయపెడుతున్నారన్నారు కూకట్పల్లి ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావు. హైదరాబాద్ నగరంలో ఉన్న ఎమ్మెల్యేలు, ఎంపీలు, కార్పొరేటర్స్తో కలిసి అఖిలపక్షం పెట్టాలని సీఎంను కోరామని, దీనిపై సీఎం సానుకూలంగా స్పందించడాన్ని స్వాగతిస్తున్నామన్నారు.
ముఖ్యమంత్రి గారు ఒక మాట చెప్పారు నిన్న, నల్ల చెరువులో సున్నం చెరువులో మీ పార్టీ కార్యకర్తలు ఉన్నారని ఒక పదం వాడారు. నేను ముఖ్యమంత్రి గారికి చెప్పాను, నిన్న కూడా చెప్పాను, మీ ఆఫీసర్ని తప్పుతో పట్టిస్తున్నారు, నువ్వు పూర్తి క్లారిటీ తీసుకొని ఎక్కడ ఏ చెరువు ఏది ఎంత విస్తరణ ఉంది ఎవరు ఉన్నారు అనేటటువంటిది మాట్లాడి దాని మీద మాట్లాడితే బాగుంటుంది. అంటే ముఖ్యమంత్రి గారు మీరు, నువ్వు చిన్న అల్లాటప్ప మనిషి కావు, రాష్ట్రానికి ముఖ్యమంత్రి అన్నప్పుడు పూర్తి అవగాహనతో మాట్లాడితే బాగుంటుందని చెప్పి నేను ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తూ ఉన్నాను. నల్లచెర్లో ఉన్నటువంటిది 17లో కేటీ రామారావు గారు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెర్లన్నీ కూడా 40-50 ఏళ్ళ నుంచి చాలామంది ఇల్లు కట్టుకున్నారు. ఉన్నదాన్ని కాపాడాలంటే ఆలోచనతో అన్ని చెర్లకు మా దగ్గర ఉన్నటువంటి ముళ్ళకత్త చెరువు, అదేవిధంగా కాముని చెరువు, కైతాపూర్ కుంట, మైసమ్మ చెరువు, సున్నం చెరువు, ఈ బేగంపేట సగం ఉంటుంది, మన శేర్లింగంపల్లి గుట్టల బేగంపేట సగం ఉంటుంది, నా కాన్షియస్ సగం ఉంటుంది, రంగనాథ చెరువు, నల్ల చెరువు, కాజాకుంట, సుమారుగా బోయిన చెరువు, ఓల్డ్ బోయినపల్లి, ఈ 9 చెరువులను కూడా ఫినిషింగ్ చేశాం. కేటీ రామారావు గారు దీని మీద ప్రత్యేక దృష్టి పెట్టి
సోమాజిగూడ యశోద ఆసుపత్రిలో బీఆర్ఎస్ నాయకులు హంగామా చేశారు. హాస్పిటల్లో వీడియోలు తీయొద్దని చెప్పిన సిబ్బంది మీదకి దాడికి దిగారు. మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి అనుచరులు సెక్యూరిటీ సిబ్బంది స్టాఫ్పై దాడి చేసి హాస్పిటల్ అద్దాలు ధ్వంసం చేశారు. యశోద హాస్పిటల్లో చికిత్స పొందుతున్న ఓ యూట్యూబర్ను పరామర్శించడానికి కొందరు బీఆర్ఎస్ నాయకులు వెళ్లారు. వారు హాస్పిటల్లో సెల్ ఫోన్తో వీడియోస్ తీస్తుండగా సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. దీంతో రెచ్చిపోయిన బీఆర్ఎస్ నాయకులు మాజీ మంత్రి జగదీశ్వర్ రెడ్డి వీడియో తీయొద్దు అంటావా అని సెక్యూరిటీ సిబ్బంది, డాక్టర్స్, స్టాఫ్పై దాడికి దిగారు. విచక్షణ రహితంగా హాస్పిటల్ సిబ్బందిపై దాడి చేసిన దృశ్యాలు సీసీటీవీ కెమెరాల్లో రికార్డయ్యాయి. ప్రస్తుతం ఆ వీడియోలు వైరల్గా మారాయి. జోగులాంబ గద్వాల జిల్లాలో దేవీ శరన్నవరాత్రి వేడుకలు వైభవంగా జరుగుతున్నాయి. గద్వాల పట్టణంలోని రాజవీధి వాసవి కన్యకా పరమేశ్వరి ఆలయం, కుమ్మరిగేరిలోని దుర్గామాత మండపం, పాత హౌసింగ్ బోర్డు కాలనీ అయ్యప్ప స్వామి దేవాలయాల్లో శరన్నవరాత్రి వేడుకల్లో పాల్గొన్నారు మహబూబ్ నగర్ ఎంపీ డీకే అరుణ. వాసవి కన్యకా పరమేశ్వరి, దుర్గామాత, అన్నపూర్ణ అమ్మవార్లను దర్శించుకుని ప్రత్యేక పూజలు చేశారు. మహిళలతో కలిసి సామూహిక కుంకుమార్చనలో పాల్గొన్నారు.
నవరాత్రి ఉత్సవాల సందర్భంగా
కింది పెట్టు మేడం.
జోగులాంబ అమ్మవారి యొక్క దర్శనం చేసుకొని ఈరోజు ఇక్కడ పూజా కార్యక్రమంలో చేసుకోవడం జరిగింది. అమ్మవారి దగ్గర ఈ నవరాత్రి ఉత్సవాల సందర్భంగా పెద్ద ఎత్తున వచ్చినటువంటి భక్తులకు మరి సౌకర్యాలు కలిగించడానికి కేంద్ర ప్రభుత్వం ప్రసాద్ స్కీమ్ ద్వారా గతంలో విడుదల చేసిన నిధుల పనులు కూడా పూర్తయినాయి. వాటిని అందుబాటులో కూడా త్వరలోపలనే అవి అందుబాటులో కూడా వస్తాయి భక్తులకి. మరి దీనికి పూర్తయిన పనుల యొక్క యూసీని కనుక ప్రభుత్వం పంపిస్తే మిగతా డబ్బులు కూడా
గోడు.
మిగతా టోటల్ ప్రసాద్ స్కీమ్లో 72 కోట్ల రూపాయలు మనకు శాంక్షన్ అయినాయి. దాంట్లో ఇప్పుడు సగము పనులు పూర్తయినాయి. మిగతా సగం పనులకు కూడా యూసీ పోతే మిగతా పనులు కూడా మిగతా నిధులు కూడా మనకు శాంక్షన్ వస్తాయి. మిగతా ప్రపోజల్స్ ఏమున్నాయో వాటిని కూడా చేసుకునే అవకాశం కలుగుతుంది. సో అమ్మవారి యొక్క గుడి చుట్టూ గుడి ప్రాంగణంలో కానీ ఈ యొక్క అలంపూరు టెంపుల్లో కానీ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన దృష్టి సారించి Telangana లో ఉన్నటువంటి ఈ యొక్క శక్తిపీఠం యొక్క శక్తిని, ప్రాధాన్యతను, భక్తుల యొక్క యొక్క భక్తుల యొక్క ఆసక్తిని, ఆకాంక్షను, వారి యొక్క వసతుల విషయంలో కూడా రాష్ట్ర ప్రభుత్వం కూడా దృష్టి సారించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నా. మరి రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం నుంచి వచ్చినటువంటి ప్రసాద్ నిధులకు తోడుగా ఇంకా
మహేశ్వరం సీఐ వెంకటేశ్వర్లు డీజే యజమానులతో దుర్గామాత ఉత్సవ కమిటీ సభ్యులతో సమావేశం నిర్వహించారు. డీజేల నుండి అధిక డెసిబుల్స్తో ఉత్పన్నమయ్యే శబ్దాల కారణంగా గుండెపోటు, ఇతర హృదయ సంబంధ ఇబ్బందులు వచ్చే ప్రమాదాలు ఉన్నాయని చెప్పారు. అలాగే చిన్నపిల్లలకు శాశ్వత వినికిడి సంబంధ సమస్యలు ఏర్పడే అవకాశాలున్నట్లు పలు పరిశోధనలు తెలియజేస్తున్నాయని అన్నారు. అంతేకాక సామాన్య ప్రజలు, ముఖ్యంగా వృద్ధుల ఆరోగ్యం దెబ్బతింటుందనే కారణంతో ఇకపై రాచకొండ కమిషనరేట్ పరిధిలో ఊరేగింపులు డీజే సౌండ్ మిక్సర్లు, యాంప్లిఫైర్లు, అదేవిధంగా బాణాసంచా ఉపయోగించడాన్ని నిషేధిస్తూ పోలీస్ కమిషనర్ కీలక నిర్ణయం తీసుకున్నారన్నారు.
కమిషనర్ సార్ ఉత్తర్వుల ప్రకారం ఎక్కడ కూడా డీజేలు పెట్టడానికి లేదు. డీజేలు పెట్టినట్టయితే చట్ట ప్రకారం మీ మీద చర్య తీసుకోవటం జరుగుతుంది. ఎందుకంటే డీజేల వల్ల చాలామంది వృద్ధులు కానీ పిల్లలకు కానీ అపాయం జరిగే ప్రమాదం ఉంది. దాని యొక్క సౌండ్ సిస్టమ్ వల్ల, సౌండ్ వల్ల మనిషి యొక్క ఓల్డ్ ఏజ్ మనుషులకు కానీ ప్రాణానికి ప్రమాదం కూడా ఉన్నది. దానివల్ల ఒక ఉత్తర్వులు అయితే వచ్చినాయి. దాని ప్రకారం డీజే ఎవరు కూడా పెట్టుకోవడానికి వీలేదనేది ఈ సభాముఖంగా మీ అందరికీ తెలియజేస్తున్నాను.
మల్కాజ్గిరి కార్పొరేటర్ శ్రవణ్ జీహెచ్ఎంసీ శానిటైజేషన్ విభాగం అధికారులతో కలిసి సర్దార్ పటేల్ నగర్లో ఇంటింటికి తిరిగి దేవుళ్ల పాత చిత్రపటాలను సేకరించారు. మన దేవుళ్లను మనం గౌరవించుకోవాల్సిన అవసరం ఉందన్నారు శ్రవణ్. వాటి చెరువుపై, చెత్త పక్కన, రోడ్లపైన, గుడుల ముందు వదిలేయడం అగౌరవపరచడమే అన్నారు. అంతేకాకుండా అది శానిటైజేషన్ సమస్యలకు దారితీస్తుందన్నారు. వీటిని సేకరించి శాస్త్రోక్తంగా రీసైక్లింగ్ చేస్తామని ఆయన తెలిపారు. అదేవిధంగా ఇంట్లోని చెత్తను స్వచ్ఛ ఆటోలలో మాత్రమే వేయడం ద్వారా నగరాన్ని శుభ్రంగా ఉంచుకోవచ్చు అని అన్నారు. సమాజ్వాదీ పార్టీ 32వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు జూబ్లీహిల్స్లో ఘనంగా జరిగాయి. గ్రేటర్ హైదరాబాద్ సమాజ్వాదీ పార్టీ నేత దండబోయిన నిత్య కళ్యాణ్ యాదవ్ ఆధ్వర్యంలో జూబ్లీహిల్స్లోని దుర్గా భవానీ నగర్ బస్తీలో పేద మహిళలకు చీరలు పంపిణీ చేశారు. సమాజ్వాదీ పార్టీ ఆవిర్భావ దినోత్సవంతో పాటు దసరా పండుగ నేపథ్యంలో పేదల మధ్య వేడుకలు జరుపుకోవాలని ఉద్దేశంతో తాము పేద మహిళలకు చీరలు పంపిణీ చేసినట్లు తెలిపారు. గ్రేటర్ హైదరాబాద్లో వచ్చే జీహెచ్ఎంసీ ఎన్నికల నాటికి పార్టీని మరింత బలోపేతం చేస్తామని, Telangana లో రాజ్యాధికారం లక్ష్యంగా పనిచేస్తామని ఆయన అన్నారు.
నమస్కారం, నేను నిత్య కళ్యాణ్ యాదవ్, సమాజ్వాదీ పార్టీ లీడర్ మరియు సోషల్ యాక్టివిస్ట్. ఈరోజు దుర్గాభవానీ నగర్లో మా సమాజ్వాదీ పార్టీ 32వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా, అట్లానే దసరా మహోత్సవం సందర్భంగా పేద మహిళలకు ఉచితంగా చీరల పంపిణీ కార్యక్రమం చేపట్టాము. అలాగే రాబోయే రోజుల్లో కూడా మేము ఎన్నో మంచి కార్యక్రమాలు సమాజ్వాదీ పార్టీ తరఫున చేయదలుచుకున్నాము. అట్లాగే మా గౌరవ అధ్యక్షులు, జాతీయ అధ్యక్షులు శ్రీ అఖిలేష్ యాదవ్ గారి నేతృత్వంలో పార్టీని దక్షిణ భారతదేశంలో కూడా, ముఖ్యంగా మన హైదరాబాద్ మరియు Telangana లో కూడా మరింత బలోపేతం చేసి ఇంకా ఎన్నో మంచి రాబోయే రోజుల్లో ఎన్నో మంచి కార్యక్రమాలు చేసి సమాజ్వాదీ పార్టీని యొక్క జెండాని మన హైదరాబాద్లో ఎగరేస్తాము. ఈరోజు దుర్గాభవానీ నగర్లో సమాజ్వాదీ పార్టీ 32వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా మరియు దేవీ నవరాత్రులు ఉత్సవాల సందర్భంగా పేద మహిళలకు ఇక్కడ మేము సుమారు ఒక 200 నుంచి 300 వరకు పేద మహిళలకు చీరల పంపిణీ కార్యక్రమం ఉచితంగా చేశాము. రాబోయే రోజుల్లో సమాజ్వాదీ పార్టీ తరఫున ఇంకా ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన మీడియా మిత్రులకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ముఖ్యంగా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, జై సమాజ్వాదీ, జై అఖిలేష్ యాదవ్ జీ.
టీజీపీఎస్సీ తీరుపై నిరుద్యోగులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. పోటీ పరీక్షలకు కనీసం 150 ప్రశ్నలు తయారు చేయలేకపోతున్నారని, ఇక కమిషన్ ఎందుకని ప్రశ్నిస్తున్నారు. తాజాగా ఇదే అంశంపై కమిషన్ కార్యాలయం ఎదుట పోస్టర్లు అంటించారు. ఈ వ్యవహారం ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. Telangana పబ్లిక్ సర్వీస్ కమిషన్ కార్యాలయం ముందు పోస్టర్లు కలకలం సృష్టించాయి. కమిషన్ కార్యాలయం గోడలకు, గేట్లకు పోస్టర్లు వెలిశాయి. వీటికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. అటు టీజీపీఎస్సీ తీరుపై నిరుద్యోగులు, పరీక్షలు రాసిన అభ్యర్థులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. జనగామ జిల్లాలో దారుణం జరిగింది. పునరావాస కేంద్రం నుండి పారిపోయిన ఇద్దరు మైనర్లపై ఐదుగురు యువకులు లైంగిక దాడికి పాల్పడ్డారు. జనగామ ప్రాంతానికి చెందిన బాలిక, మల్కాజ్గిరికి చెందిన బాలిక ఇద్దరికి తల్లిదండ్రులున్నారు. అయితే వివిధ కారణాలతో వారిని హైదరాబాద్ సైబరాబాద్లోని పునరావాస కేంద్రంలో చేర్పించారు. ఈ క్రమంలో బాలికల మధ్య స్నేహం పెరిగింది. అదేవిధంగా పారిపోవాలని పథకం వేశారు. ఇద్దరూ కలిసి జనగామ వెళ్లారు. అయితే బాలికల్లో ఒకరు బస్టాండ్ సమీపాన పాన్ షాప్ నిర్వాహకుడు సాయిదీప్ దగ్గర ఫోన్ తీసుకుని తనకు పరిచయస్తుడైన నాగరాజుకు ఫోన్ చేసింది. అతడు వచ్చి ఆశ్రయం కల్పిస్తానంటూ తీసుకెళ్లి దారుణానికి పాల్పడ్డాడు. జీడిమెట్ల పిఎస్ పరిధి సుభాష్ నగర్లో ఫేక్ డాక్యుమెంట్లు ముఠా అరెస్ట్ చేశారు. తప్పుడు పత్రాలు, నకిలీ డెత్ సర్టిఫికెట్లు, ఆధార్ కార్డ్స్, పాన్ కార్డ్స్ సృష్టించి రిజిస్ట్రేషన్లు చేయిస్తున్న పద్మజారెడ్డితో పాటు ఆరుగురిని అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. సుభాష్ నగర్లో 200 గజాల ల్యాండ్కు సంబంధించి దొంగ డాక్యుమెంట్లు సృష్టించి కబ్జాకు యత్నించిన బీఆర్ఎస్ నాయకురాలు పద్మజారెడ్డి ప్రధాన సూత్రధారి. జూబ్లీహిల్స్లో 1000 గజాలు, వైజాగ్, హయత్ నగర్ సైట్లకు సైతం ఫేక్ డాక్యుమెంట్లు ముఠా సృష్టించారు. అయితే నిందితుల ముఠా నుండి scanners, eye retina machines, laptops, అదేవిధంగా ఫేక్ డాక్యుమెంట్స్తో పాటు 4 మొబైల్ ఫోన్లు సీజ్ చేసి స్వాధీనం చేసుకున్నారు. గతంలో వీరిపై 3 రాచకొండ, హైదరాబాద్, సైబరాబాద్ కమిషనరేట్లో పలు పోలీస్ స్టేషన్లలో కేసులు ఉన్నట్లుగా తెలిపారు పోలీసులు.
సో ఇది ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ల్యాండ్స్ కబ్జా చేసి వాటిని నకిలీ పత్రాలు తయారు చేసి వాటి ఓనర్కి తెలియకుండా విక్రయించిన కేసు ఇది. దీనికి సంబంధించిన వివరాలు ఏంటంటే, జీడిమెట్ల పోలీస్ స్టేషన్ పరిధిలో కుత్బుల్లాపూర్ సుభాష్ నగర్లో ఒక ప్లాట్ ఉంది, 147 నెంబర్, 200 యార్డ్స్. ఈయన లెండియాల సురేష్ అని చెప్పేసి ఈయన ఉప్పుగూడ ఓల్డ్ సిటీలో ఉంటాడు. ఆయన ఎప్పుడో కష్టపడి కొనుక్కొని ఉంచుకున్న ప్లాట్ అది. అది ఖాళీగా ఆయన ఎక్కడో ఓల్డ్ సిటీలో ఉండేసరికి చూసుకోవడం లేదు, అని సరిగ్గా వచ్చి అప్పుడప్పుడు ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి వస్తూ ఉన్నాడు. సో అది ఖాళీగా ఉందని చెప్పేసి అక్కడ లోకల్గా ఉండే ముఠా పద్మజారెడ్డి అలియాస్ కుత్బుల్లాపూర్ పద్మ ఈ భూమిని సొంతం చేసుకోవాలని ఒక ముఠాని సంప్రదించి ఆ ముఠా నాయకుడు కరుణాకర్ ఇతనికి 3.5 లక్షలు ఇచ్చి ఫేక్ డాక్యుమెంట్స్ తయారు చేయించింది. తయారు చేయించి ఆ ఫేక్ డాక్యుమెంట్స్ తోటి ఆ ల్యాండ్ని ఎస్ఆర్ఓ సహకారంతో రిజిస్ట్రేషన్ కూడా చేయించుకుంది. తర్వాత ఈ ల్యాండ్ ఓనర్ వచ్చి ఇది నా ల్యాండ్ అంటే అతన్ని భయపెట్టి బెదిరించి వెళ్ళగొట్టడం జరిగింది. ఇది మా పేరుతో రిజిస్ట్రేషన్ అని చెప్పేసి. అతను ఆశ్చర్యపోయినాడు, 20 ఏళ్ళ నుంచి నా ఇదిలో ఉంది, నా కంట్రోల్లో ఉంది, ఇప్పుడు ఎలాగో వీళ్ళ కిందకు వచ్చిందని చెప్పేసి మా పోలీస్ స్టేషన్కి వచ్చినాడు. దాంతో మేము ప్రోబ్ చేయగా మాకు తెలిసింది ఏంటంటే, ఈ కరుణాకర్, ప్రేమ్, హరీష్, రవిశంకర్, ఈ నరేంద్ర వీళ్ళంతా ఒక ముఠా. ఈ నరేంద్ర అనే అతను ఆధార్ ఆపరేటర్. తర్వాత ఈ రవిశంకర్ అండ్ హరీష్ అనేవాళ్ళు ఎవరైతే అమ్మే పర్సన్గా ఇంపర్సనేట్ అయ్యి వాళ్ళ అమ్మే వ్యక్తులుగా నటించేవాళ్ళు వీళ్ళు. ఈ రేపాక కరుణాకర్ అనే వ్యక్తి ముఖ్యమైన వ్యక్తి. ఇతనికి 34 ఏళ్ళు. ఇతను హయత్నగర్లో ఉంటాడు. ఇతను ఒక 10 ఏళ్ల క్రితం రోడ్డు మీద రాబరీలు చేసేవాడు. ఇతని మీద సస్పెక్ట్ షీట్ కూడా ఉంది హయత్నగర్ పోలీస్ స్టేషన్లో. తర్వాత ఇతను ఇలాంటి నేరాలు చేయాలనే పథకం పన్ని కొద్దిమంది ముఠా వ్యక్తుల్ని చేరజేసి